ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి గిరిజన వాసులు ఎక్కువగా ఉంటారు. గిరిజన గుడాలు, గిరిజన వాసులు మరి బ్రతుకు చిత్రం చాలా దయనీయంగా ఉంటుంది ఈ ప్రాంతంలో. మరి ఏళ్ళు గడుస్తున్న స్వాతంత్రం వచ్చినప్పటికీ ఇప్పటికీ కనీసం త్రాగడానికి నీరు, మరి వెళ్ళడానికి రహదారులు కూడా లేని గ్రామాలు ఇక్కడ మరి అధికారికంగానే మరి అధికారులు తేల్చారు. నా అరవై నాలుగు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇప్పటికీ కొండ కోణంలోనే బ్రతుకుతున్న పరిస్థితులు, మౌలిక సదుపాయాలతో పాటు ఎలాంటి సౌకర్యాలు లేని మరి వారి జీవనం ఏ విధంగా కొనసాగాలి, ఎలా బ్రతకాలనేదే ప్రశ్నార్థకంగా ఉంది. అధికారులు అదేవిధంగా పాలకులు కేవలం ఓట్లకు మాత్రమే మా గ్రామాలను సందర్శిస్తున్నారు. అనంతరం మావి సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే చందంగా ఉన్నాయని వాసులు కోరుతున్నారు. మరి గిరిజనులు మన దగ్గర ఉన్నారు. ఈరోజు మరి ఏదైతే గ్రీవెన్స్ సంబంధించి కలెక్టర్కు వారి యొక్క సమస్యలను విన్నవించడానికి మరి గిరిజన గుడాల నుంచి వచ్చారు. మరి వారి సమస్యలు ఏంటిది, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటిది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీకున్న సమస్యలు ఏంటిది మీ ఊళ్ళో?
కుమ్రం భీం జిల్లా వాంకిడి మండలం పాటగూడ గ్రామ పంచాయతీలో మాది ఒక చిన్న గిరిజన విలేజ్ ఎనోలి కొలంగూడ.
సో అక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీకు? ఆ సమస్యలు ఎప్పటి నుంచి మీకు మరి వేధిస్తున్నాయి?
గతం నుంచి రోడ్డు సమస్య, నీటి సమస్య ఉండే. కానీ నీటి సమస్య కోసం మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి పరిశీలించిన తర్వాత కొన్ని రోజులకి మా గ్రామానికి పుష్కలంగా ఇరవై నాలుగు గంటలు వస్తుంది. వస్తున్నప్పటికి కూడా గ గత పది రోజుల నుండి ఇప్పటికీ నీటి మిషన్ భగీరథ ఏదైతే నీళ్లున్నదో వస్తలేదు. దాని కారణంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చా వచ్చాము. దాని ఆ సమస్య మీద వెంటనే స్పందించి నేను ఈరోజు మీకు సాయంత్రం లోపు నీళ్లు వచ్చేటట్టు చేస్తున్నారు. గతంలో కూడా విపరీతంగా మా గ్రామానికి నీటి సమస్య ఉండే, తాగాలంటే నీళ్లు లేక అడవి కోణాల్లోనే ఆమడ దూరం ఉంటున్నాం. మేము కులం గిరిజనులోనాం, ఇంకా ఆమడ దూరంలోనే ఉంటున్నాం. కానీ మా సమస్యలు పరిష్కారం అయ్యేటట్టు లేవు. కానీ ఇప్పటికీ ఏదైతే మన జిల్లా కలెక్టర్ గారు వచ్చారో అప్పటి నుంచి మా గ్రామానికి నీటి సమస్య పుష్కలంగా ఇరవై నాలుగు గంటలు వస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్క నీటి బిందువులో మేము జిల్లా కలెక్టర్ గారిని చూసుకొని ఏదైతే తాగడానికి నీళ్లు ఉందో దాన్ని మేము తీసుకోవడం జరుగుతుంది బిందెలో. అదేవిధంగా మా గ్రామానికి సానుకూలంగా వచ్చి మేము ఆరాధ దైవంగా పూజించే భీమదేవర సాక్షిగా భీమదేవర దిగి వచ్చినట్టు మేము మా గ్రామస్థాలు చాలా చాలా సంతోషపడ్డాము. అదేవిధంగా గతంలో ఉండే ఉన్నటువంటి సమస్యలు ఇప్పటికీ ఒక్కొక్కటి సంపూర్ణంగా పరిష్కారం అవుతుంది అవుతున్నాయి. అదేవిధంగా మా
ముఖ్యంగా ఇప్పటికీ ఇంకా ఎలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయి అవి చెప్పండి.
ఇప్పటికీ వేధిస్తున్న సమస్య ముఖ్యంగా రోడ్డు సమస్య.
మాకు రోడ్డు సమస్య విపరీతంగా ఉందండి.
ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి గర్భిణీలకు కానీ చిన్నపిల్లలకు కానీ? మీరు ఏదైనా నిత్యావసర అత్యవసరాలకు బయటకు వెళ్ళడానికి ఎలాంటి సమస్యలు ఉన్నాయి వర్షాకాలం కానీ?
అత్యవసరాలు కానీ గర్భ గర్భవతులు కానీ వెళ్ళాలంటే కాలినడకన ఆమడ దూరంలో వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక గర్భవతి స్త్రీ ఉన్నదనుకోండి, ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళి ఆమె శిశువుకు కానీ ఆమెకు కానీ హెల్త్ ఇన్సూరెన్స్ అవుతుంది కదా, ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లం అవుతుంది కదా. అలాంటి సిచ్యువేషన్లు మేము ఎదుర్కొంటున్నాము. కానీ గతంలో పీటీజీ నిధి కింద సిసిడిపి ఫండ్ నుంచి మా పీటీజీ గ్రామానికి రోడ్డు మంజూరయ్యింది. కానీ అది నేటి వరకు పూర్తి కాలేదు. దాని వలన మేము చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు మేము కాలినడకన పోతుంటే మోకల వరకు దిగబడుతుంది. అదే ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ వచ్చేటట్టు లేదు. ఎందుకంటే భారీ కురిసిన వర్షాలకి మా రోడ్ ఒక మొత్తం బురద రోడ్డుగా మారింది. దాని వలన మేము మా గ్రామ ప్రజలము అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
ప్రధానంగా ఈ జిల్లాలో గిరిజనులను వేధిస్తున్న సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, దానిపైన అధికారుల అనిశ్చితి ఎందుకు ఏర్పడ్డదని మనం భావించవచ్చు?
ఈరోజు కొమరం భీం జిల్లా కొమరం భీం పేరుతోటి ఏర్పడింది. కానీ ఈరోజు కొమరం భీం వారసులు జిల్లాలో రోడ్డు లేక, వైద్యం లేక, విద్య లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. రాష్ట్రంలోనే విద్యలో కానీ వైద్యంలో కానీ ఈరోజు కొమరం భీం జిల్లా వెనుకబడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. నీతి ఆయోగ్ గుర్తించినప్పటికీ ఈరోజు నీతి ఆయోగ్ ప్రకారం జిల్లా అభివృద్ధిలో చాలా వెనుకబాటు ఉంది. ఈ జిల్లాలో ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో రోడ్డు లేక, వారికి సరైన వైద్యం లేక, అదేవిధంగా విద్య లేక వాళ్ళు వెనుకబడుతున్న పరిస్థితి ఉంది. ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే మరణించే సంఘటనలు కూడా ఈ జిల్లాలో కొక్కల్లో ఉన్నాయి. రీసెంట్లీగా కూడా వాంకిడి మండలము ధాబా గ్రా ధా సవాతి ధాబా గ్రామంలో ఒక గర్భిణి అంటే సరైన సమయానికి అంబులెన్స్ రాక, అంబులెన్స్ ఎందుకు రాలేదంటే ఈరోజు రోడ్ రోడ్ సౌకర్యం లేక అంబులెన్స్ కూడా పోని పరిస్థితి, ఆ మహిళ ఈరోజు చనిపోవడం కూడా జరిగింది. ఇది బాధాకరం. పాలకులు కేవలము ప్రజలను కానీ గిరిజనులు కానీ ఓట్ల వరకే చూస్తున్నారు తప్ప అభివృద్ధిలో మాత్రం ఏమాత్రం వాళ్ళ ధ్యాస పెట్టకపోవడం వల్ల ఈరోజు గిరిజనులు కానీ గిరిజనులు కానీ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు జిల్లాలో ముఖ్యంగా కనబడుతుంది.
ప్రధానంగా ఏదైతే గిరిజన ప్రాంతాల్లో ఫార్టీ నైన్ జీవోని తీసుకురావడాన్ని ఏ విధంగా వ్యతిరేకించవచ్చు అంటారు?
ఈరోజు కావాల్సుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము జీవో నంబర్ నలభై తొమ్మిదిని తీసుకువచ్చింది. దీనివలన గిరిజనుల మనుగడ ప్రశ్నగా మారుతుంది. ఇప్పటికే గిరిజనులు వెనుకబడుతూ పోతున్నారంటే ఈరోజు ఫార్టీ నైన్ జీవో తెచ్చి వాళ్ళ అభివృద్ధికి ఈరోజు ఆటంగా మారుతుంది. మేము సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. ఆ జీవోని వెంటనే వెంటనే ఉపశమనం తాత్కాలికంగా నిలిపివేత కాదు, వెంటనే పూర్తిగా రద్దు చేయాలని ఈరోజు సిపిఎం పార్టీగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే గిరిజనుల గ్రామాల్లో ఫార్టీ నైన్ జీవో వలన ఈరోజు అంగన్వాడీ కేంద్రాన్ని కానీ, నూతన పాఠశాల కానీ, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఈరోజు నిర్మించలేకపోతున్నారు. కాబట్టి దీనివల్ల అభివృద్ధి అయ్యేది వదిలేస్తే ఈరోజు అభివృద్ధి అయితే అవుతున్నటువంటి గ్రామాలను ఈరోజు నిలిపివేసే ప్రయత్నంలో ఈరోజు ఫార్టీ నైన్ జీవోగా మేము భావిస్తున్నాం.
ప్రధానంగా పోడు వ్యవసాయం చేస్తున్న గిరిజనుల భూములకు ఇప్పటికీ వారికి హక్కు పత్రాలు లభించని పరిస్థితి ఎందుకు దాపురించిందని భావించవచ్చు?
ఈరోజు కేవలం పోడు భూములకు పట్టాలు ఇస్తామని ప్రభుత్వాల అధికారం వస్తున్నాయి తప్ప ఈరోజు ప్రతి గ్రీవెన్స్లో గిరిజనులు కానీ గిరిజేతనులు కానీ మాకు మాకు పోడు హక్కులు పట్టా ఇవ్వాలని వందల మంది వస్తున్నప్పటికీ ఈరోజు కొంతమందికి ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఈరోజు పోడు భూములకు పట్టా లేకపోవడం వల్ల ఈరోజు గిరిజనులకు కానీ గిరిజనులకు కానీ ఈరోజు వారికి పంటకు రుణాలు కూడా లభించిన పరిస్థితులు ఈరోజు వడ్డీ వ్యాపారస్తులను ఆశ్రయించి ఈరోజు ఆర్థికంగా నష్టపోవాల్సిన పరిస్థితి కూడా జిల్లాలో కనబడతా ఉంది.
నిజానికి ఏదైతే అభివృద్ధి పేరిట జిల్లాలో అభివృద్ధి అంటే నిజమైన అభివృద్ధి సూచికని ఏం చెప్పగలుగుతారు?
ఈరోజు కేవలం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కానీ, జిల్లాలో పరిపాలనిస్తున్న ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా అధికారులు కానీ ఈరోజు మాటల్లో చూపెట్టడం తప్ప చేతుల్లో ఏమాత్రం అభివృద్ధి లేదని మేము భావిస్తూ ఉన్నాం. అభివృద్ధి ఉంటే ఈరోజు గ్రీవెన్స్లు వందల మంది వారి సమస్యల పట్ల ఎందుకు వస్తున్నారనేది ఈరోజు మేము అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఇది కేవలం మాటల వరకు పరిమితం, చేతల్లో అభివృద్ధి లేదనేది మేము తెలియజేస్తున్నాం.
ప్రధానంగా ఏదైతే గిరిజన గ్రామాల్లో ఉన్న మరి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడైతే వారికి పూర్తి స్థాయిలో అంది విద్య, వైద్యం ఇలాంటి మౌలిక సౌకర్యాలు అందినప్పుడే పూర్తిగా అభివృద్ధి చెందినట్టుగా మరి ఏదైతే ఇటు నాయకులతో పాటు గిరిజనులు చెప్తున్న పరిస్థితి. రామ్తో రమేష్, కొమరంభీం జిల్లా నుంచి.